ఇక్కడ jubilee hills లో ఉప ఎన్నికలు వచ్చిన కారణం చేత ప్రతి పార్టీ కూడా మేము గెలుస్తాం మేము గెలుస్తాం అంటారు. కాంగ్రెస్ పార్టీ 1 లక్ష ఓట్ల మెజారిటీతో మేము గెలుస్తాం అంటారు. ఇక్కడ గెలిచేది ఎవరన్నా?
టీఆర్ఎస్ పార్టీ KCR Sunitha గారు గెలుస్తారు.
ఎందుకు మరి వాళ్ళు 6 గ్యారంటీలు అమలు చేస్తున్నాము, ప్రతి ఒక్కరు మమ్మల్ని ఆశీర్వదిస్తారు అంటారుగా.
మన బొంద అమలు అయితే 6 గంటలు 420 హామీల్లో ఏ హామీలో ఏం కాలే కూడా. ఏమి ఇచ్చిండన్నా ఏమి ఆ 200 యూనిట్ కరెంట్ ఇచ్చిండు. ఆ 200 యూనిట్ ఒక మీరు ఒక చిన్న లాజిక్ ఆలోచించాలి. ఫస్ట్ నుంచి 31 తారీఖు 30 తారీఖు వరకు ఉంటుంది. ఆ లోపల కరెంటు బిల్లు కొడితే 200 యూనిట్లు వస్తుంది. నువ్వు 10 తారీఖు 12 తారీఖు వస్తే దాటిపోతాయి కదా 200 యూనిట్లు. గవర్నమెంట్ ఒక చిన్న లాజిక్ కూడా ఆలోచించకుండా 200 యూనిట్లు దాటి మన మీద బిల్లు ఎక్కువ వేస్తున్నారు, ప్రజల మీద భారం వేస్తున్నారు. ఆ పేరుకి మాత్రమే 200 యూనిట్ కానీ జరిగేది 200 కాదు, ఎక్కువ అవుతుంది.
ఎందుకు మీ ఇంట్లో ఆడవాళ్ళకి 2500 రావట్లేదా? ఉచిత కరెంటు 200 యూనిట్లు ఇవ్వట్లేదా? సబ్సిడీ 500 రూపాయల 500 రూపాయలకే గ్యాస్ ఇస్తున్నాం అంటారుగా.
మా ఇంట్లో ఆడల దగ్గరకు వచ్చి మా కాంగ్రెస్ పార్టీ అడిగితే చెప్పుతో కొడతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ 500 అని చెప్పి 500 లేదు, బొంద లేదు. KCR గారు 200 పెంచి 2000 పెంచిన ఘనత KCR గారికి. మా నాన్నమ్మ కదా KCR ఇచ్చిన పింఛను వస్తుంది. 4000 ఇస్తా అని చెప్పారు, అది లేదు, ఇది లేదు, ఏది లేదు.
ఇప్పుడు maganti gopinath ఇక్కడ 3 సార్లు ఎమ్మెల్యే చేసిండు. ఆయన ఏం డెవలప్ చేసిండు అని అంటే ఏం చెప్తావు jubilee hills నియోజకవర్గానికి?
ఒక్క మాట చెప్తాన్నా, కాంగ్రెస్ పార్టీ వస్తుందా, రేవంత్ రెడ్డి వస్తాడా, పిసిసి మహేష్ గౌడ్ వస్తాడా, హైదరాబాద్ మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్తా, maganti gopinath గారి పేరు అభివృద్ధి శిలాఫలకాల మీద, రోడ్ల పైన శిలాఫలకాల మీద ఉంటుంది. Naveen Yadav గారి పేరు, నవీన్ తండ్రి పేరు పిఎస్లలో రౌడీగా ఉంటుంది. అంటే రౌడీలకు ఓట్లేయాలా, నాయకులకు ఓట్లేయాలా, లీడర్కు ఓటేయాలా అనేది తెలంగాణ తెచ్చిన పార్టీకి ఓటేయాలా, తెలంగాణ అభివృద్ధి పథకాలు నడిపిస్తున్న KCR కి ఓటేయాలో తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు, jubilee hills ప్రజలు ఉన్న మేధావులు, చదువుకున్న వాళ్ళు, ఇది సబ్బండ వర్గాలు ఉన్న ప్రాంతం. ఇది ఒక మినీ ఇండియాలో, హైదరాబాద్ మినీ ఇండియా అంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళు అన్ని జాతీయులకు అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఉంటారు కాబట్టి ఇక్కడ ఉన్న పబ్లిక్ KCR గారి పక్షాన maganti sunitha గారిని గెలిపిస్తారు.
అంటే ఇక్కడ ఎవరైనా మీడియా వాళ్ళు వచ్చి అడిగితే ఇట్లా చెప్పని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పారా నీకు?
బీఆర్ఎస్ పార్టీ చెప్పిందా, మీడియా వాడు చెప్పిందా, కావాలి డబ్బులు చెప్పిందా కాదన్నా, నేను చదువుకున్నవాడిని, నేను కూడా గ్రూప్ అటెండ్ చేసిన వాడిని కాబట్టి నాకు కూడా అవగాహన కాబట్టి జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పింది. అశోక్ నగర్ ఇన్స్టిట్యూట్కి వచ్చిన నెల లోపల 2 lakhs మన నోటిఫికేషన్ అని చెప్పింది రేవంత్ రెడ్డి. ఎక్కడ ఉన్నాయి మరి?
వాళ్ళు 50,000 ఉద్యోగాలు ఇచ్చిరుగానే ఎల్బీ స్టేడియంలో మంచిగా పెద్ద బహిరంగ సభ పెట్టి నియామక పత్రాలు ఇచ్చిరుగా.
ఎవరిగా పుట్టిన పిల్లను మా పిల్ల అని చెప్పుకుంటే ఎట్లుంటుందన్న? వీళ్ళు వచ్చినాక ప్రభుత్వం ఏర్పడ్డాక వచ్చిన నోటిఫికేషన్ 5,000 చిల్లర నోటిఫికేషన్. KCR గారి ప్రభుత్వంలో ఇచ్చిన ఏమి ఇచ్చారు వీళ్ళు? నియామక పత్రాలు ఇచ్చారు, జాబ్కి నియామక పత్రాలు ఇచ్చారు. వీళ్ళు నోటిఫికేషన్ ఇవ్వలేదంటున్నా. ఏ జీవో విడుదల చేసి ఏ జీవో బేసిక్ మీద ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఏ డిపార్ట్మెంట్ వైజ్ ఇచ్చారు, దానికి చర్చకు సిద్ధం వస్తారా? పెద్దమ్మ గుడికి వస్తారా, లేకపోతే జూబ్లీ చెక్ పోస్ట్కి వస్తారా, ఎల్లారెడ్డికి వస్తారా? రామరెడ్డి రంగ కాలేజీ ఉంది, లాకాల ముందు నిజాలు మాకు రా తమ్ముడు రా చెప్తున్నారు నేను. కాబట్టి నైతికంగా అడిగే హక్కు లేదని చెప్తున్నా. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటాడు, నిన్న ఆయన ఏమంటాడు, అజారుద్దీన్ మంత్రి పదవి తీసుకునే ఇక్కడ మీ టీఆర్ఎస్ పార్టీ ఓటు అయిపోతే మేము రాను, మేము కనిపించదు మీకు ఏంటంటే నీకు మంత్రి పదవి ఎందుకు తీసుకున్నావు, నువ్వు ఎవరి కోసం చేస్తున్నావు? ఈ ప్రజాక్షేత్రంలో ఓటు అక్కడ ఎవరికైనా ఎవరికైనా వేసుకోవచ్చు. నువ్వు నీ ఇష్టమైన వ్యక్తి చేసుకో, స్వేచ్ఛ చేసుకోవచ్చు, నువ్వే ఇది కాదు. నా ఆయన ఏమంటాడు, Naveen Yadav బీఆర్ఎస్ వాళ్ళని బెదిరిస్తా, బగాయిస్తా, గేస్తా. రౌడీయా? ఆయన వచ్చి 200 యూనిట్ రాదు, సన్న బియ్యం రాదు, ఫ్రీ బస్సు రాదు,
ఒక ముఖ్యమంత్రి హోదాల నుండి అలా అనొచ్చా?
ఈ దేశంలో 29 రాష్ట్రాలలో ఒక ఉప ఎన్నికల్లో ఏకైక ముఖ్యమంత్రి ఎన్నిసార్లు పాల్గొనడం అంటే ఓన్లీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కుతుంది.
ఎందుకు అట్లా ఎన్నిసార్లు ఆ మీటింగ్లు పెట్టి ముఖ్యమంత్రి హోదాలు ఉండి కూడా వస్తుండంటే ఏం చెప్తారు?
నేను ఒక మాట చెప్పగలుగుతా అన్న, jubilee hills నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి గారి ఇల్లు ఉంటుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇల్లు ఉంటుంది. సొంత ఇంటున్న ఇళ్ల ఖాతాలో ఓడిపోతే రేపొద్దున కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏంది అని అర్థం చేసుకొని, నేను అంటే బాగోదు కానీ ముడ్డికి నేలకు రాసిన, కాలుకు బల్పం పెట్టుకొని గల్లీ గల్లీ తిరిగినా, మా అక్క చెల్లెళ్ళు మహిళలు అందరినీ ఎవరిని ఓటు అడిగినా చెప్పుతో ఓడతారు, టీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తారు. maganti sunitha గారిని భారీ మెజారిటీతో గెలబోతున్నారు. మేము ఇప్పుడు కూడా చెప్తాం, టీఆర్ఎస్ పార్టీ గెలుపు కన్ఫర్మ్. మెజారిటీ పైన మేము ఎక్కువ ధీమమే మేము ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు
KCR తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిండని సీఎం రేవంత్ రెడ్డి కొన్ని మీటింగ్లలో చెప్తున్నాడు. అప్పులపాలు చేయలేదంటారా?
100కు 100% అప్పయిందన్న, 100కు 100% అభివృద్ధి అయిందన్న. కాళేశ్వరం ఎక్కడ పోయింది, సెక్రటరీ ఎక్కడ పోయింది? మన కాళేశ్వరం ప్రాజెక్టుతో ఊరూరు నీళ్ళు ఇచ్చింది, 2200 పెంచి 2000 చేసింది. గురుకుల విద్యా వ్యవస్థలు వచ్చినాయి, ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి. రైతు బంధు, ఈ భారతదేశంలో రైతే వెన్నుముక అని చెప్పుకున్న ప్రతి ఒక్క నాయకులు, జాతీయ నాయకులు, పెద్ద పెద్ద పార్లమెంట్లో మాత్రం కాదు, గల్లీ నుంచి గ్రామీణ ప్రాంతం నుంచి దేశానికి దిక్సూచిగా చెప్పించిన రైతాంగాన్ని పండించిన పంట ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం KCR గారి ఆధ్వర్యంలో జరిగింది. 500 బోనస్ ఇస్తా చెప్పింది ప్రభుత్వం, ఇంతవరకు 500 రూపాయలు బోనస్ ఇవ్వలేదు, 5 రూపాయలు కూడా ఇవ్వలేదు. ఈ రోజు రాష్ట్రంలో ఉన్న మంత్రివర్గులు రాష్ట్రానికి మంత్రుల, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి మంత్రులు అడుగుతున్నా. వర్షపాతం మొన్నకు మొన్న వచ్చిన తుఫాన్ ప్రాంతంలో సొంత నియోజకవర్గంలో పొన్నం ప్రభాకర్ కానివ్వండి, లేకపోతే వివేక్ కానివ్వండి, తుమ్మల నాగేశ్వరరావు కానివ్వండి, వాళ్ళు కానీ మంత్రులు వాళ్ళ సొంత కాన్స్టిట్యూన్సీలో పట్టించుకోరు. కానీ ఇక్కడ వచ్చి గల్లీ మేము మోర్లు తీపిస్తాం, మేము అది తీపిస్తాం, ఇదా మీరు మంత్రులా? మీరు ఏంది ఇది బ్రోకర్లా మీరు?
అయితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే బీఆర్ఎస్ పార్టీ గల్లీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ పార్టీ అని అంటారు. మీకు ఏ పార్టీ కావాలా?
మేము ఏమంటున్నామన్నా, మాతో ఉన్నవాడు కావాలి, మాతో ఉన్న వాళ్ళని మేము గెలిపించుకోవాలి. గల్లీకి ఉన్న వ్యక్తి ఢిల్లీ పోతే తెలంగాణ ఇచ్చిన వ్యక్తి KCR గారు. ఈరోజు గల్లీలో అందరూ ఢిల్లీ KCR తో ఉంటారా, ఢిల్లీతో పోతారా? అంటే మేము ఏ సమాధానం కావాలన్నా, ఏ అప్లికెంట్ కావాలన్నా మేము ఢిల్లీ పోవాలి, మాకు ఢిల్లీ అవసరం లేదు.
మీరు ఎవరితోటి ఉంటారు మరి?
మాకు గల్లీ ఉన్న పార్టీ కావాలి, KCR కావాలి, KCR ని గెలిపించుకోవాలి. ఇలా పక్కా చెప్తున్నా.
ఇక్కడ maganti sunitha గోపీనాథ్ ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తారు?
40,000 ప్లస్ మీద ఎలక్షన్స్. నేను ఒక మాట చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీకి లీడర్ లేడు, క్యాడర్ లేడు. ఎందుకనంటే 2024లో హైదరాబాద్లో కంటోన్మెంట్ ఎలక్షన్లో, 2024లో హైదరాబాద్ కంటోన్మెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ లేడు. రెండు జాతీయ పార్టీలు కలిసి బీజేపీ పార్టీకి వెళ్ళి బీజేపీ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ గారిని కాంగ్రెస్ కొనుక్కుంది. 2024లో మే 13 తారీఖు పోలింగ్ అయినప్పుడు. ఈ రోజు మళ్ళీ ఇక్కడ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ క్యాడర్ లేడు, లీడర్ లేడు, ఎవరు లేడు. ఎంఐఎం పార్టీకి వెళ్ళి మళ్ళీ రేవంత్ రెడ్డి గారు కొనుక్కోవడం జరిగింది. ఈరోజు ఓవైసీ గారితో ఒప్పందమై మూటల మూటల పంచాయతీ ఓకే అయి కొనుక్కోవడం జరిగింది.
మీరు ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి మహిళలు కావచ్చు, వృద్ధులు, పెద్దవాళ్ళు, యువకులు కూడా ఏమంటారు అంటే జనరల్గా ఇప్పుడు ఉప ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఈ పార్టీకి ఇద్దాం, ఆ పార్టీకి ఇద్దాం అని మాట్లాడుకుంటుంటారు. మీరు పోయిన సందర్భంలో వాళ్ళు మాట్లాడుతున్న మాటలేంది, మీరు విన్న మాటలేంది?
ఆగమైన తెలంగాణ ఒక దారిలో పెట్టాలంటే ఈ jubilee hills by ఎలక్షన్లు అని చెప్తున్నారు.
గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళొచ్చు, మండలాలకు వెళ్ళొచ్చు, రాష్ట్రాలకు వెళ్ళొచ్చు కూడా పబ్లిక్ దగ్గర పోతే అమ్మ మేము KCR కి వేయకపోవడం తప్పేను. కానీ ఒక్కడన్నా హైదరాబాద్లో మొత్తం KCR వైపు ఉన్నారు. గ్రామీణ ప్రాంతం చిన్న మిస్టేక్ అయింది, తినే బుక్కని నోరు అంటున్నామా అట్లా అయింది. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కాలనీకి వెళ్ళినామన్నా, మేమున్న కాలనీ శాలివాళ్ళ కాలనీ, ఎర్రగడ్డ కాలనీ, ఎక్కడ బస్సుకి వెళ్ళినా KCR సాబ్ ఇచ్చిన షాదీ ముబారక్ ఇచ్చిన లక్ష్మీ కళ్యాణ పథకం తులం బంగారం సార్, తులం బంగారం కాదు ఇంత వెండి కూడా లేదు, వీని మొక్కలు చెప్పు కొడతామని చెప్తారు ముసలోళ్ళు కూడా.
ఇక్కడ ఎవరు గెలుస్తారు అనుకో?
100కు 100% నేను ఏ సవాల్ చేద్దామంటున్నా, Naveen Yadav ఓడిపోతే మళ్ళీ ఇక్కడ కనిపించడు. ఇక్కడ గెలిచేది సునీత గారు గెలుస్తారు, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.
ఇక్కడ jubilee hills ఉప ఎన్నికలు నడుస్తున్నాయి. పార్టీలు ఏ పార్టీలకు వాళ్ళు మేమే గెలుస్తాం మేమే గెలుస్తాం అంటున్నారు. అయితే ప్రజల ఆదరణ ఏ వైపు ఉంది? ఇక్కడ గెలిచేది ఎవరు?
ఇక్కడైతే మేము చూస్తున్నాము, చాలామంది అయితే గోపీనాథ్ సార్కి జ్ఞాపకం చేస్తుర్రు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వస్తుందని ప్రజల ఊహాగానం నడుస్తుంది. ఎందుకంటే గతంలో KCR గారు చేసిన పథకాలకు జ్ఞాపకం చేసుకుంటా ఈ 2 ఏళ్ళ నుంచి వీళ్ళు 6 గ్యారంటీలు అబద్ధాలు మాటలు చెప్పి దాంట్లో ఒకటి అమలు చేసి మిగతా అన్ని ఇడిచిపెట్టేసిండు. కావున ఇక్కడ ప్రజలంతా మళ్ళా మోసపోకుండా టీఆర్ఎస్ గవర్నమెంట్కే ఇస్తామని ఓటు ఇస్తామని చెప్తున్నారు.
और एक बात बोलो, ये कांग्रेस के लीडर हैं क्या बोल रहे हैं? बोले तो 6 गारंटी आप अमल हो रहे हैं, तो पब्लिक पूरा हमारे को आशीर्वाद देते, jubilee hills कॉन्स्टिट्यूएंसी में हमें जीते बोल को कांग्रेस पार्टी के लीडर बोल रहे हैं।
अब भाई अब अपने अपने ओपिनियन है, मगर यहाँ पर पब्लिक जो जिसके पास अमल अभी तक नहीं हुआ, हाँ जैसा कि बोले थे हर लेडीज़ को 2500 रुपये देते बोले थे महीने महीने को, नहीं आ रहा, नहीं आ रहा।
हाँ। देखो घर में नहीं आ रहा,
Head of the family ladies को 2500 रुपये नहीं आ रहा है। और अपने को क्या बोल रहे थे, अपने को गैस का है सब्सिडी
सब्सिडी गैस दे रहे हैं बोल रहे हैं, तो बड़े आदमी को पेंशन 4000 रुपये दे रहे हैं बोल को बोल रहे हैं।
नहीं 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 दे रहे, किसी को नहीं दे रहे, वो भी पब्लिक में है। इसलिए लिहाजा कांग्रेस गवर्नमेंट में और के क्या है, हैदराबाद के डर के पब्लिक को एक नया नया स्कीम निकाल रहे। कल गवर्नमेंट क्या करती क्या है पता नहीं, डर से भाई हमारा पहले का टीआरएस गवर्नमेंट डिसाइन था, इसलिए लिहाजा हम फिर टीआरएस को ही वोट डालेंगे बल्कि यहाँ का ओपिनियन है।
अच्छा, अब
और हमारे शादी मुबारक का ही देख लो, कौन से सीएम सोचे थे, कौन से स्टेट में सोचे थे कि यहाँ पर हमारे तेलंगाना में अल्हम्दुलिल्लाह हर किसी औरत बच्ची को शादी करने का तो 1 लाख रुपए देना, हर कोई परेशान हालत रहते बल्कि सोच के जो KCR साहब स्कीम निकाले उसको मद्देनज़र रखते हुए अल्हम्दुलिल्लाह यहाँ पर टीआरएस पार्टी अल्हम्दुलिल्लाह अच्छी मेजॉरिटी से जीतेंगे।
जो सीएम रेवंत रेड्डी जो कह रहे हैं सोने एक तुले सोने दे रहे हैं मुल्क बोल रहे हैं औरतों को शादी हो तो उस टाइम पे नहीं आया रहा।
ये देखो 2 साल हो गया, नहीं किसी को नहीं आ रहा, 2 साल हो गया अल्हम्दुलिल्लाह। 2 साल से खाली बोल रहे, झूठे वादे दिख रहे, आदमियाँ समझ जाते, कोई भी रहने दो। अभी भी क्या है, हर कोई यही है उनके पास के टीआरएस गवर्नमेंट जो गुज़िश्ता 10 साल में जैसा कि अभी पानी से बारिश से अल्हम्दुलिल्लाह पूरों के घरों में पानी सेलारों में चले गया था, कोई किराए नहीं बन सकते थे। ये KCR गवर्नमेंट ही चेक अवाम की सोच के किराए नहीं बन सके लॉकडाउन में बोल के हर फैमिली को 10-10 हज़ार रुपये भी दिए थे। हाँ सर बोल के जैसे चावल ला ले सकते, कुछ टैक्स, वैसा कौन सोच रही है आपकी गवर्नमेंट? पब्लिक के बारे में सोचने वाली एक ही थी गवर्नमेंट TRS, इसलिए लिहाजा TRS government अच्छी मेजॉरिटी से आएंगी। आपके चैनल से हम भी गुजारिश कर रहे कि आप लोग भी पूरे TRS को वोट डालिए, भारी मेजॉरिटी से जीताइए। अल्लाह
आप एक बात बोलिए, तो maganti gopinath जो है 3 खत MLA करे थे यहाँ पर, तो MLA करे टाइम पे वो 3 खत क्या डेवलपमेंट किए jubilee hills constituency को बोले तो क्या बोलते?
अल्हम्दुलिल्लाह यहाँ पर पूरे गलियों में चल रहे हैं नए नए CC road है। जब TRS government ही सैंक्शन करे सो है उसको TRS government hold रख दे, कांग्रेस गवर्नमेंट होल्ड रख दे के फिर हम दिए बोले सरकार डेवलपमेंट कर रहे हैं। लिहाजा यहाँ के कॉरपोरेटर्स है, यहाँ के लोकल्स आदमी है, देख रहे, चल रहे, हर यूज़ कर रहे पानी के लिए समझो, हर जगह गाँव में भी सोचो, हर जगह भारी मेजॉरिटी से अल्हम्दुलिल्लाह अच्छी KCR government एक, क्योंकि मैं उनको तारीफ़ करने का पहले YS Rajasekhar Reddy साहब थे, उसके बाद में आवाम की खिदमत सोचने वाले, आवाम की ज़ोर फिक्र रखने वाले बोलते एक ही है हमारे KCR साहब है। उनको हम और भारी मेजॉरिटी से यही दुआ कर रहे कि जल्द से जल्द पूरा इलेक्शन आना तेलंगाना में, हम फिर तेलंगाना में फिर TRS party को लाना बोल के हमारी एक कोशिश।
Maganti Gopinath जो है अपने बीच में नहीं है, उनके बीवी को तो टिकट दिए BRS party, मगर उन्होंने पब्लिक से कैसा इंटरेक्शन कैसा रहते थे उसका?
घर में एक लीडर रहता ना तो हर हमेशा बाहर जाके आके अपने अपने दिल की जो आवाम की खिदमत परेशानी वो अपने घर में सुनाता, क्योंकि वो लोग भी 3 बार MLA बने, वहाँ के आदमी आते रहते तो सुन के अल्हम्दुलिल्लाह उन लोगों को भी तजुर्बा रहता, क्योंकि पब्लिक में बात करने का टॉकिंग पावर नहीं रहेगा, मगर अल्हम्दुलिल्लाह उनकी ज़ोर व फ़िक्र सोच जो भी गोपीनाथ जो सोचते थे उनके औलाद में भी रहेंगी और उनके वाइफ में भी रहेंगी। हम इंशाअल्लाह उसके लिए हमारे यहाँ के लोकल लीडर्स है और लेडीज़ है, लेडीज़ को पहले प्रिपेयर देना है, इसलिए लिहाजा और भी MLAs है उन लोग भी ट्रेनिंग देंगे, हमारे सबिता इंदिरा रेड्डी मैडम समझो, और जितने भी लेडीज़ के एक्स जो पहले मिनिस्टर कर सके थे उन लोग पूरे ट्रेनिंग देंगे अल्हम्दुलिल्लाह। एक इतना एक याद रखिए, jubilee hills में इंशाअल्लाह अगली बार TRS party भारी मेजॉरिटी से जीतेंगे इंशाअल्लाह।
ये एक बात बोलिए, तो कांग्रेस पार्टी जो है मुसलमान कम्युनिटी के तरफ से अजहरुद्दीन को मिनिस्टर, कैबिनेट मिनिस्टर दिए थे, तो ये मुसलमान का और क्या माइनॉरिटी का क्रिश्चियन का वोट बदलने का चांस क्या तो है?
उससे कुछ फ़ायदा नहीं है साहब, क्योंकि मेन आवाम के बीच में रह के काम करने वाले होना, मिनिस्टर ही ले लेके पूरे तेलंगाना का रहते हैं, वो भी ये बाई इलेक्शन आया बोल के उनको याद करे। उससे पहले भी सोचना चाहिए था ना कि एक माइनॉरिटी से MLA होना, मिनिस्टर्स होना, अभी इलेक्शन आया खुद ही ये ज़रूरी था क्या बात बोलने का मतलब। इसलिए लिहाजा वो जो आवाम सोच लेती है, अपन बोलने की ज़रूरत नहीं है, क्योंकि हर हमेशा अपने आवाम की खिदमत करने वाले जो रहते उनको आवाम खुद जवाब देंगे इलेक्शन।
ये माइनॉरिटी वोटा किसको गिरता वोटा?
अल्हम्दुलिल्लाह ये तो हमारे पास टीआरएस पार्टी, क्योंकि टीआरएस पार्टी हर घर में हर स्कीम के तहत उन लोग फ़ायदा उठाए सो है।
हाँ, आप
माइनॉरिटीज़ बोल के नहीं है, हर कैस्ट वाले हिंदू मुस्लिम गंगा जमुना कल्चर के सर का सेकुलर के सर का लेके चली सो टीआरएस पार्टी है।
ओके।
देखो 10 साल टीआरएस पार्टी गवर्नमेंट थी, का ना कर्फ्यू थी ना गड़बड़ था, सब कुछ जहाँ जैसा यूज़ करना है जैसा लेके चलना है वैसा लेके चली गवर्नमेंट। लेके चलने का एक सलियत है, उनके पास अच्छे मिनिस्टर्स है, अच्छी सहूलत है, इसलिए लिहाजा पब्लिक आजकल क्या सोशल मीडिया ज़्यादा है, अपन बोलने की बताने की ज़रूरत नहीं है। अल्हम्दुलिल्लाह घर बैठ के भी वो लोग भी सोच के समझ के इंशाल्लाह ये 11 तारीख के दिन इलेक्शन में बताएंगे उनका ओपिनियन क्या है। सो
सीएम रेवंत रेड्डी जो है एक रोड शो के मीटिंग पे कांग्रेस पार्टी हार गया तो ऐसी संक्षेम पथकाలు रुकाता बोल को बोले। ये बात एक सीएम होदा पे रहे सो वाले आदमी बोल सकते हैं, ये कैसे पब्लिक रिसीव कर सकते हैं?
ये अब हमारे, मेरा बोलने का मतलब, मैं तो आम आदमी हूँ, मैं मतलब क्या है, और स्टेट में और कॉन्स्टिट्यूंसी में भी पब्लिक कांग्रेस को वोट डाली हुई है, तो ये एक हार गए तो पूरा का स्कीम उड़ा देते, ऐसा बोलने का है।
वही
ऐसा बड़े आदमी बड़ा आदमी सोचने का है नहीं है ना ऐसा। इससे लिहाजा सोच फिक्र करके अल्हम्दुलिल्लाह आवाम खुद जवाब देंगी 2011 की तारीख के दिन इंशाअल्लाह।
राइट। आखिरी सवाल, jubilee hills constituency में कौन सा पार्टी जीतने का चांस है?
टीआरएस बीआरएस पक्का इंशाअल्लाह।
पक्का?